सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. శ్రీ గణేశాయ నమః. నమో బృహస్పతయే. నమస్తస్మై బ్రహ్మణే విష్ణవే నమః. శ్రీమత్సుందరమీశానం శ్రీమత్సిద్ధివినాయకం షణ్ముఖం స్కందమానందం బ్రహ్మాణం విష్ణుమాశ్రయే. యస్యాజ్ఞయా జగత్స్రష్టా విరించిః పాలకో హరిః సంహర్తా కాలరుద్రాఖ్యః నమస్తస్మై పినాకినే. అథ శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే పంచమోధ్యాయః. స్కాంద పురాణాంతర్గతమైనటువంటి కార్తీక మహాత్మ్యంలో ఐదవ అధ్యాయాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. ఐదవ రోజు వినాల్సినటువంటి కథను మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. ఇది వన సమారాధన మాహాత్మ్యాన్ని తెలియజేస్తుంది. కార్తీక మాసంలో చేయాల్సినటువంటి వన సమారాధన, ఆ వన సమారాధన వల్ల కలిగేటటువంటి ఫలితం, వన సమారాధన ఎలా చేసుకోవాలి అని మనకు ఈ అధ్యాయం తెలియజేస్తుంది. నిన్నటి కథ మనం చెప్పుకున్నప్పుడండి ఒకరెవరో ఒక వ్యాఖ్య చేశారు. ఏమిటా వ్యాఖ్య అంటే, ఇప్పటిదాకా మీరు చెప్పినటువంటి అన్ని కథల్లోనూ కూడా ఆడవాళ్లనే మీరు ముఖ్యంగా దోషులుగా చెబుతూ ఉన్నారు, మగవాళ్ళు అసలు దోషాలే చేయరా అన్నట్లుగా ఒకరు అన్నారు. మా పిల్ల కూడా ఇదే అడిగింది అని చెప్పడం వల్ల నేను దానికి సమాధానం చెబుతూ ఉన్నానండి. కార్తీక మహాత్మ్యాన్ని మొదటిసారిగా వింటున్న వాళ్లకు మాత్రమే ఈ సందేహం వస్తుంది. పిల్లలు అని అంటే ఖచ్చితంగా మొదటిసారే వింటారు కాబట్టి సందేహం రావడంలో తప్పు లేదు. కానీ అలా ఉండదండి. జరిగినటువంటి కథలు యథాతథంగా చెబుతారు. నేటి రోజులో మీరు చూసుకుంటే కనుక, నేటి రోజు వినవలసినటువంటి కథలో మీరు చూస్తే కనుక పురుషుడే మొత్తం అంతా కూడా దోషి. ఈ రోజున ఎక్కడా కూడా అసలు స్త్రీలు ఉండరు నేటి కథలో. అదేవిధంగా మీరు రాను రాను వెళుతూ ఉంటే కనుక అజామీళోపాఖ్యానంలో అజామీళుడు అని ఉంటాడు, పురుషుడు దోషి. అదేవిధంగా ఆ తరువాత మీరు చూసుకుంటే అంబరీషోపాఖ్యానము, మందరోపాఖ్యానము, ఈ విధంగా అందరూ అందరి కథలు దీంట్లో ఉంటాయి. అంతేకాని కేవలం స్త్రీల కథలు ఉంటాయనో, కేవలం పురుషుల కథలు ఉంటాయనో, ఒక వర్ణం వాళ్లే ఉంటారనో ఎప్పుడూ కూడా అనుకోకండి. దయచేసి కథలో అంతరార్థాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. కార్తీక మాసం అనేటటువంటిది ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పది. కార్తీక మాసం వచ్చినప్పుడు ముప్పై రోజులు కూడా మనం విశేషమైనటువంటి పుణ్యాన్ని సంపాదించే ప్రయత్నం చేయాలి. కార్తీక మాసం అనేది పవిత్రమైనటువంటి మాసం, దృష్టిలో పెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో మనం నదీ స్నానం చేస్తే విశేషమైనటువంటి ఫలం వస్తుంది, పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది. అదేవిధంగా ఉపవాసం, దీపారాధన, మహావిష్ణువుకి తులసి సమర్పణ, మహావిష్ణువును పూజించుట, పరమశివుడికి బిల్వాల సమర్పణ, పరమశివుణ్ణి పూజించుట, దీపారాధనలు, ఈ విధంగా కార్తీక మాసంలో దానాలు, ధర్మాలు, ఉసిరి చెట్టును పూజించడం, ఉసిరికాయలను ధరించడం, ఉసిరికాయలను స్వామికి సమర్పించడం. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే కార్తీక మాసంలో పుణ్యాన్ని సంపాదించడానికి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి కార్తీక మాసంలో. మామూలు రోజుల్లో చేసేటటువంటి పుణ్యకర్మలకు ఏ ఫలితం వస్తుందో దానికంటే వాటికంటే కూడా కార్తీక మాసంలో చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. దృష్టిలో పెట్టుకోండి, కాల విశేషం అలా ఉంటుంది. ఆచరేత్ కార్తీకే మాసి నారీ వా పురుషోపి వా పాపక్షయార్థం రాజేంద్ర కార్తికే యత్ర భాజనం యద్వాచరతి రాజేంద్ర ఫలమక్షయమశ్నుతే. స్త్రీ పురుషులు ఎవరైనా సరే కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. తద్వారా పాపాల నుండి బయటపడతారు. చేసిన పాపాలను పోగొట్టుకోవడం కోసం ప్రత్యేకంగా కార్తీక వ్రతం ఆచరించాలి. ఎవరు కార్తీక మాసంలో మహావిష్ణువు సన్నిధిలో భగవద్గీత చదువుతారో వాళ్ళు పాము కుబుసాన్ని విడిచినట్టు సకల పాపాలను కూడా పోగొట్టుకుంటారు. యః కార్తికే హరేరగ్రే గీతాపాఠం కరిష్యతి స సర్వ పాప నిర్ముక్తః జీర్ణత్వచమివోరగః. కార్తీక మాసంలో ఎవరు మహావిష్ణువుకు తులసి మాలను, గన్నేరు పువ్వులను సమర్పిస్తారో వారు వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో కలిసి ఆనందిస్తారు. ఎంత గొప్ప అవకాశమో చూడండి. అందువల్ల కార్తీక మాసంలో తులసి మాలను కానీ తులసి దళాలను కానీ మహావిష్ణువుకు సమర్పించే ప్రయత్నం చేయండి. గన్నేరు పువ్వులు, ఎర్ర గన్నేరు కావచ్చు, తెల్ల గన్నేరు కావచ్చు, ఈ రెండు పువ్వుల్ని కూడా స్వామికి కార్తీక మాసంలో సమర్పించుకునే ప్రయత్నం చేయాలి. కార్తీక మాసంలో కేశవుడి సన్నిధిలో భగవద్గీతలోని విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం వీటిని ఎవరు పారాయణ చేస్తారో వాళ్ళు సాక్షాత్తు భగవత్ స్వరూపులే, సందేహం లేదు. విభూతిం విశ్వరూపంచ కార్తీకే కేశవాగ్రతః యోజపేద్ భక్తి యోగేన స వైకుంఠేశ్వరో భవేత్. అంటే ఈ విధంగా భగవద్గీతలోని విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము, భక్తి యోగము పారాయణ చేసినటువంటి వాళ్ళు మహావిష్ణువుతో సమానులవుతారు అన్నారండి. చూడండి, సనాతన ధర్మం ఎంత గొప్పదో. ఎల్లప్పుడూ కూడా భగవంతుణ్ణి నువ్వు ఆహా నువ్వు ఓహో అని స్తుతిస్తూ భజన చేస్తూ కూర్చోవడమే కాదు, భగవంతుడితో సమానమైనటువంటి స్థానం కూడా సనాతన ధర్మంలో భక్తుడికి కలుగుతుంది భక్తి చేత, అదే విధంగా తపస్సు చేత. ఓ మహారాజా, కార్తీక మాసంలో ఎవరైతే పురాణంలోని ఒక్క శ్లోకాన్నైనా హరి సన్నిధిలో వింటారో వారు పాపరహితులు అవుతూ ఉన్నారు. కార్తీక మాసంలో పురాణ శ్రవణం, పురాణ పఠనం చాలా ముఖ్యము అని అర్థమవుతూ ఉన్నది. ముఖ్యంగా భాగవత పురాణం, అలాగే శివ మహాపురాణం దృష్టిలో పెట్టుకోండి. కార్తీక మాసంలో ఎవరైతే వనభోజనం చేస్తారో అతడు సకల పాపాల నుండి విముక్తుడవుతూ ఉన్నాడు. సంవత్సరమంతా భోజనాదుల్లో జరిగేటటువంటి శౌచ సంబంధమైన దోషాలన్నీ కూడా కార్తీక మాసంలో వనభోజనం చేయడం వల్ల పోతాయి. యః కార్తికే సితే పక్షే వనభోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వపాపైః ప్రముచ్యతే.
కార్తీక మాసంలో శుక్లపక్షంలో వనభోజనం చేయాలి. ఎవరైతే ఆ విధంగా కార్తీక శుక్లపక్షంలో వనభోజనం చేస్తారో వాళ్ళు సర్వ పాపాల నుండి కూడా విముక్తులై మహావిష్ణువు యొక్క సన్నిధికి చేరుకుంటారు. అనేక వృక్షాలతో కూడినటువంటి తోటలో ఉసిరి చెట్టు క్రింద మహావిష్ణువును సాలగ్రామ రూపంలో కానీ విగ్రహ రూపంలో కానీ తుదకు ఒక భావచిత్రం అంటే ఫోటో రూపంలో కానీ యథాశక్తిగా పూజించి యథాశక్తి అన్న సంతర్పణ చేసి వనభోజనం చేయాలి. ఇలా ఎవరైతే కార్తీక మాసంలో వనభోజనం చేస్తారో, కార్తీక మహాత్మ్యాన్ని భాగవత పురాణాన్ని వింటారో వారు దేవశర్మ పుత్రుడిలాగా నీచమైనటువంటి జన్మల నుండి బయటపడతారు అని వశిష్ఠుడు చెప్పగా జనక మహారాజు, మునీంద్ర, ఎవరా దేవశర్మ, అతని కుమారుడి కథేమిటి దయచేసి చెప్పండి అని అడగ్గా వశిష్ఠ మహర్షి చెబుతూ ఉన్నాడండి. రాజా, ఆ ద్విజపుత్రుని కథ చెబుతాను విను. పుణ్యప్రదమైనటువంటి కావేరీ తీరంలో ఒక అగ్రహారంలో వేద వేదాంగాలు చదివినటువంటి దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి కుమారుడు దుష్ప్రవర్తన కలిగి ఉండగా తండ్రి ఒకరోజు కుమారుణ్ణి పిలిచి, ఓ కుమార, ఎందుకిలా చెడు మార్గంలో పడి పాడైపోతూ ఉన్నావు? కాస్త బాగుపడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. సకల పాపాలను పోగొట్టే వ్రతం ఒకటి చెబుతాను చేయి. కార్తీక మాసంలో పుణ్యస్నానం చేసి విష్ణువును అర్చించి దీపాలను దామోదరుడికి సమర్పించు. అలా చేస్తే నీ పాపాలన్నీ కరిగి పుణ్యం కలుగుతుంది. వక్ష్యామి శృణుతే పుత్ర సర్వ పాప విముక్తయే కురుష్వ కార్తికే మాసి స్నానం కేశవ పూజనం దీపమాలార్పణం తస్య విష్ణోరమిత తేజసః అని చెప్పగా అది విన్న కుమారుడు, ఏంటి కార్తీక వ్రతం అని ఒక వ్రతం ఉందా, నేను దాన్ని ఆచరించాలా అని తండ్రితో తిరస్కార భావంతో పలికాడు. తండ్రి మహాత్ముడు, సామాన్యుడు కాదు. అంతకాలము ఎంతో సహనాన్ని వహించినటువంటి తండ్రికి ఇక ఓర్పు నశించింది. ఓర్పు నశించి కోపంతో కళ్ళు ఎర్రగా అయిపోగా కుమారుణ్ణి చూసి, ఓరి దుర్బుద్ధి అయిన నీవు ఒక అడవిలో చెట్టు తొర్రలో ఎలుకవైపోదువుగాక అని శపించాడు. వెంటనే కుమారుడు భయపడి పశ్చాత్తాపం చెంది నాకు శాప విముక్తిని చెప్పండి అని తండ్రిని ప్రాధేయపడ్డాడు. అప్పుడు తండ్రి, నువ్వు ఎప్పుడైతే కార్తీక మహాత్మ్యాన్ని వింటావో అప్పుడే నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. తండ్రి ఇలా చెప్పి చెప్పగానే భీకరమైనటువంటి జంతువులతోనూ ఫలపుష్పాలతోనూ సమృద్ధిగానున్న అడవిలో ఒక చెట్టు తొర్రలో ఎలుకగా మారిపోయాడండి ఆ అబ్బాయి. అలా కొంతకాలం గడవగా విశ్వామిత్ర మహర్షి ఆ అడవికి శిష్యులతో కలిసి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు క్రిందనే సాలగ్రామ రూపంలో మహావిష్ణువును అర్చించి శిష్యులకు పురాణాన్ని చెబుతూ ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి జాలి దయా లేనటువంటి, నిరంతరము కూడా ప్రాణహింసకు పాల్పడేటటువంటి బోయవాడు ఒకడు వేటాడుతూ ఈ బ్రాహ్మణుల్ని చంపి సొమ్మును దోచుకుందామని వచ్చాడు. కానీ మహాత్ముడైనటువంటి విశ్వామిత్రుణ్ణి చూసి చూడగానే అతడికి పూర్వజన్మ స్మృతి కలిగింది. పూర్వజన్మ స్మృతులన్నీ కలిగి ఆయుధాలన్నీ క్రింద పడేసి విశ్వామిత్రుడికి ఆయన శిష్యులకు నమస్కరించాడు. ఆ తరువాత వారితో ఏమిటి ఈ అద్భుతం అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు అతడితో, ఓరి వ్యాధుడా వినుము, నీకు ఇప్పుడే జ్ఞానోదయమైంది. కార్తీక మాస వ్రతం మానవులకు అన్నింటినీ ప్రసాదిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే స్నానం, దానం, ఉపవాసం, వనభోజనం మొదలైనవి చేస్తారో వారు సకల పాపాల నుండి విముక్తులై వైకుంఠానికి వెళతారు. సంపూర్ణ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతం చేసే వాళ్ళకైతే జీవన్ముక్తే కలుగుతుంది, ఇందులో సందేహమే లేదు. ఇలా విశ్వామిత్రుడు బోయవానికి చెప్పినటువంటి మాటలను, అంతసేపు ఆయన చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యాన్ని, పురాణ కథలను ఆ చెట్టు త్వరలోనున్నటువంటి మూషకం విని తన ఎలుక శరీరాన్ని విడిచిపెట్టి తన అసలు రూపాన్ని పొందింది. విశ్వామిత్రుడు ఇతన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్రుడికి తన వృత్తాంతమంతా చెప్పగా ఇదంతా కార్తీక మహాత్మ్యమేనని విశ్వామిత్రుడు పలికాడు. విశ్వామిత్రుడి అనుమతి తీసుకుని ఆ దేవశర్మ కుమారుడు ఇంటికి వెళ్ళిపోయి జీవితాంతము కూడా తల్లిదండ్రుల అడుగుజాడల్లోనే ధర్మ మార్గంలో పయనిస్తూ మరణానంతరం ఉత్తమ లోకాలను పొందాడు. ఆ బోయవాడు కూడా విశ్వామిత్రుని ద్వారా కార్తీక మహాత్మ్యాన్ని విని కార్తీక వ్రతాన్ని జీవితాంతము ఆచరించి సకల పాపాలను పోగొట్టుకుని ఉత్తమ గతిని పొందాడు. కావున లోకంలో సద్గతులు పొందాలనుకునేవారు కార్తీక మాసంలో కార్తీక మహాత్మ్యాన్ని తప్పక వినాలి, కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. తస్మాత్ సర్వప్రయత్నేన కార్తికే ధర్మమాచరేత్. ఇదం సత్యం ఇదం సత్యం ధాత్రా వై సుశ్రుతం మయా పురాణేషు మతిం రాజన్ కురు సమ్యక్ ప్రయత్నతః యాస్యసి త్వం పుణ్యగతిం నాత్ర కార్యా విచారణ అని చెబుతూ ఉన్నాడండి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు. ఇది నిజం, ఇది నిజం, నేను బ్రహ్మగారి వద్ద విన్నాను. ఓ విదేహ రాజా, పురాణాల యందు నమ్మకాన్ని కలిగి ఉండు, పురాణాల యందు దృష్టిని కలిగి ఉండు, నీవును పుణ్యగతిని పొందగలవు, ఇందులో వేరే ఆలోచనే అక్కరలేదు అని వశిష్ఠ మునీంద్రుడు జనక మహారాజుకు చెప్పాడు. ఈ రోజున మనం వనసమారాధన యొక్క మహాత్మ్యం గురించి చెప్పుకున్నామండి. ఈ యొక్క వనసమారాధన రాను రాను నేటి రోజుల్లో ఏ విధంగా మారిపోయింది అని అంటే కుల భోజనాలుగా మారిపోయాయి. సరే, కుల భోజనాలుగా మారితే మారాయి, అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏదైనా పుణ్యాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తున్నారా అంటే లేనే లేదండి. వనభోజనము అనంటే ఒక పిక్నిక్గా మారిపోయింది. ఏదో ఒక పార్క్ ఎంచుకుంటారు, ఆ పార్కుకి వెళ్ళిపోతారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా జూదాలు ఆడుకోవడాలు, ఇతర రకరకాల ఆటలు ఆడుకోవడాలు, మధ్యాహ్నం ఆకలేసినప్పుడు భోజనాలు చేయడాలు, సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వచ్చేయడాలు, ఇంతే చేస్తూ ఉన్నారు.
పూజ పోయింది, పుణ్యం పోయింది, భక్తి పోయింది, ఉసిరి చెట్టు పోయింది, చిట్ట చివరికి పిక్నిక్ మిగిలింది. ఇందుకేనండి మన వాళ్ళు చాలామంది జీవితంలో అనుకున్నవి సాధించలేకపోతూ ఉన్నారు. మన యొక్క శ్రమతో పాటుగా, ప్రయత్నంతో పాటుగా పుణ్యాన్ని సంపాదించాలి. పుణ్యం మనకు తోడుగా ఉంటేనే మనం అన్నింటినీ కూడా సాధించగలుగుతూ ఉంటాం. కార్తీక మాసంలో వనభోజనం ఎలా చేయాలి అని స్పష్టంగా మనకు ఈ కథలో చెప్పారండి. వనభోజనం అనేటటువంటిది మనం ముందుగా ఉసిరి చెట్టు ఉన్నటువంటి ఒక అడవిని ఎంచుకుని, లేదా ఉసిరి చెట్టు ఉన్నటువంటి ఒక తోటను ఎంచుకుని ఆ తోటలోనే చేయాలి వనభోజనం. ఉసిరి చెట్టు లేనటువంటి వనభోజనం వ్యర్థం. ఉసిరి చెట్టు క్రింద మహావిష్ణువును పూజించాలి. ఇది కూడా వనభోజనంలో భాగం. ఉసిరి చెట్టు కింద మహావిష్ణువును పూజించిన తరువాత అన్న సంతర్పణ చేయాలి. ఎవరైతే వనభోజనాన్ని నిర్వహిస్తారో, అంటే వనభోజనం యొక్క ఖర్చును భరిస్తారో వాళ్ళు ముందుగా తినకుండా బంధు బాంధవులకు, బ్రాహ్మణులకు, తోడుగా వచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా భోజనాలు పెట్టి ఆ తరువాత వీళ్ళు ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయాలి. ముఖ్యంగా వనభోజనం అనేటటువంటిది మహావిష్ణువును పూజించినటువంటి ఉసిరి చెట్టు క్రిందనే చేయాలి. ఉసిరి చెట్టు కిందే భోజనం కూడా చేయాలి. అది చాలా ముఖ్యం. సాధారణంగా హిందువులకు తులసి మొక్క ఏ విధంగా గొప్పదో, పూజనీయమైనదో, పవిత్రమైనదో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు అంతే పూజనీయమైనది, అంతే పవిత్రమైనది. ఉసిరి చెట్టు అంటే మహావిష్ణువుకు చాలా ఇష్టమండి. పూర్వం సృష్ట్యాదిలో ఏ జీవి కూడా ఇంకా పుట్టకముందు, అంటే బ్రహ్మగారు సృష్టించడానికంటే ముందు మొట్టమొదట ఆయన సృష్టి చేయాలి అనే సంకల్పంతో అలా కళ్ళు తెరుస్తాడండి. కళ్ళు తెరిచినప్పుడు ఆయన కళ్ళ నుండి కొంత నీరు కారుతుంది. ఆ నీరు భూమి మీద పడి ఆ నీటి చుక్కల నుండి పుట్టిందే ఉసిరి చెట్టు. అలా పుట్టినటువంటి ఉసిరి చెట్టుకు ఆమర్దకి అనే పేరు కూడా ఉంది, ఆమలకము అనే పేరు కూడా ఉంది. ఆమలక వృక్షం, ఆమర్దకి వృక్షం అన్నా కూడా ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టు మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది అని చెప్పేసి బ్రహ్మగారు దేవతలకు చెబుతారండి. ఉసిరి చెట్టు యొక్క నీడలో మనం ఏ పూజ చేసినా, కార్తీక మాసంలో భోజనం చేసినా, హోమం చేసుకున్నా, జపం చేసుకున్నా, సంధ్యావందనం చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితం మనకు వస్తుంది. దృష్టిలో పెట్టుకోండి. కార్తీక మాసంలో ఉసిరికాయలతో చేసినటువంటి మాలను ధరించినా కూడా అద్భుతమైనటువంటి పుణ్యం ఉన్నది మనకు. ఉసిరికాయలతో మహావిష్ణువును అర్చించినా కూడా అద్భుతమైనటువంటి పుణ్యం ఉన్నది. ఉసిరి రసంతో స్నానం చేయడం కూడా మనకు కార్తీక మాసంలో విశేష ఫలాన్ని ఇస్తుంది. చాలామంది తెలియక కార్తీక మాసంలో ఉసిరికాయ తినకూడదట కదండి అని చెప్పేసి మానేస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి అపవాదం ఎలా వచ్చిందో తెలియదండి. కార్తీక మహాత్మ్యం కొన్ని పుస్తకాల్లో కూడా కార్తీక మాసం అంతా ఉసిరికాయ తినకూడదు అని ఉంటుంది. ఇది ఎందుకో కానీ జనం చేసుకున్నటువంటి అపార్థము అని అర్థమవుతూ ఉన్నది. కార్తీక మాసంలో ఉసిరికాయలను తింటే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇంతటితో స్కాంద పురాణాంతర్గతమైనటువంటి కార్తీక మహాత్మ్యంలో ఐదవ అధ్యాయం సమాప్తం. స్వస్తి.